కదండి, మనకు చూడటానికి అయితే కార్ లాగా ఉన్నాయి కదా, ఇది కార్ అయితే కాదు, వాటర్ బాటిల్ అన్నమాట. సో కిడ్స్కి సంబంధించి అయితే చాలా ఉన్నాయి ఇక్కడ.
ఇలా ప్రెస్ చేస్తే మనకి సౌండ్ అయితే వస్తుంది.
మన షింక్ క్లీనింగ్ బ్రషెస్ మనకి ఇలా రొటేట్ అవుతుంది ఎటు కావాలంటే అటు. అండ్ ఈ జార్స్ ఉంటాయి కదండి, ఆ జార్స్ లోపల మన బ్లేడ్స్ లోపల మనం క్లీన్ చేసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో ఇవైతే క్లీన్ చేసుకోవడానికి మీకు ఈజీగా ఉంటుంది. టైప్ ఆఫ్ బ్రషెస్ కూడా అవైలబుల్. ఇందులో మనం లిక్విడ్ వేసుకోవచ్చు.
బయట దొరకవు అనుకుంటా కదండి అసలు కదా, మనకి ఆన్లైన్లోనే దొరుకుతాయండి.
లేదు, ఆన్లైన్లోనే దొరుకుతుంది. బాటిల్ అంబ్రిల్లా,
అంబ్రెల్లా అండి, okay.
yes bottle umbrella.
Wow, చాలా డిఫరెంట్గా ఉంది.
ఇంత కంప్లీట్ వుడ్ అండి. అట్రాక్షన్ ఏంటంటే వుడెన్ పజిల్స్ ఉంటాయండి. ఈ నర్సరీ పిల్లలు అది ఉంటారు కదా, ప్లే గ్రూప్ పిల్లలు, హాట్ బాక్సెస్ మీకు సెట్ ఆఫ్ అండి. ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్స్ ఉంటుంది. బల్క్స్ తీసుకుంటే ప్రైస్ వేరీ అవుతుంది. ఇవన్నీ కూడా రిటర్న్ గిఫ్ట్ ఐటమ్స్ ఉంటుంది. డిఫరెంట్గా ఉంటుంది. ఇదిగోండి టార్చ్.
హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం తణుకులోని శ్రీ చిత్ర గిఫ్ట్ ఆర్టికల్స్ దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ మనకి రిటర్న్ గిఫ్ట్స్ టెన్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. ఇక్కడ మనకి ఓన్లీ గిఫ్ట్ ఐటమ్సే కాదండి, అమెజాన్లో దొరికే హోమ్ నీడ్స్కి సంబంధించిన ఐటమ్స్ అన్ని ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి. దీని అడ్రస్ వచ్చి shop number four A B tower, State Bank road, Tanuku. దీని అడ్రస్ అయితే చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇది మన తణుకు సిటీ కేబుల్ ఆఫీస్ స్ట్రీట్లో అయితే ఉంటుంది. అంతే కదండి, మనకి టెడ్డీ బేర్స్ పై టెన్ పర్సెంట్ ఆఫర్ కూడా ఉంది.
సిక్స్ మంత్స్ అయితే అయిందండి. ఇక్కడ చాలా గిఫ్ట్ ఐటమ్స్ అయితే చాలా బడ్జెట్ రేంజ్లో అయితే వస్తాయి. ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి. అంతేకాదు మన ఛానల్ ద్వారా కనుక వస్తే ఇంకా తగ్గించి అయితే ఇస్తారు. మనకి ఆల్మోస్ట్ గిఫ్ట్ ఐటమ్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. అంతేకాదు మనకి టెన్ రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్లో ఉన్నాయి. మనకి రానున్న వెడ్డింగ్ సీజన్ కూడా ఎవరికైనా గిఫ్ట్స్ ఇవ్వాలన్నా, రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలన్నా కూడా చాలా యూజ్ అవుతుంది. మనకి బల్క్గా తీసుకుంటే ఇంకా తగ్గిస్తారు, కానీ వన్ వీక్ ముందైతే చెప్పాలి.
అంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిన తర్వాత అవి వచ్చిన తర్వాత అసలు ఏ విధంగా ఉంటుంది అనేది తెలియదు కదా. మనం డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి ఒకసారి విజిట్ చేశారనుకోండి, మనకి ఆన్లైన్లో ఏవి దొరుకుతాయో హోమ్ నీడ్స్కి సంబంధించి ఇక్కడైతే మనకి అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. అంటే మనకి షింక్ బ్రష్ కాడ నుంచి నైఫ్ కాడ నుంచి ఆల్మోస్ట్ అన్నీ కూడా కిచెన్కి సంబంధించిన అన్ని ఐటమ్స్ కూడా దొరుకుతాయి. అంతేకాదండి మనకి హ్యాండ్ బ్యాగ్లో కూడా లేడీస్కి సంబంధించి కిడ్స్ వేరు అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి.
ఐటమ్స్ ఉన్నాయని చెప్పాను కదా, ఇది చూడండి చాలా డిఫరెంట్గా ఉంది. మనకి ప్రెస్ చేస్తే ఇలా సౌండ్ అయితే వస్తుంది.
ఫీల్ అవుతుంది.
ఇలా స్లైడ్ చేసుకోవచ్చు మీరు, ఫోటో స్లైడ్ చేసుకోవచ్చు.
ఓకే, ఇవి స్టార్టింగ్ ఎంత నుంచి ఉంటాయి మేడం?
మీకు అరౌండ్ త్రీ హండ్రెడ్ నుంచి మీకు ఎవ్రీథింగ్ ఉన్నాయండి మనకి.
ఓకే, మనకి ఏంటంటే ఇవి స్టార్టింగ్ త్రీ హండ్రెడ్ నుంచి అయితే ఉన్నాయండి. ఇది కూడా చూడండి చాలా డిఫరెంట్గా అయితే ఉంది.
ఇందులో ఫోర్ ఫొటోస్ పెట్టచ్చు మీరు.
ఓకే, ఇది కూడా వుడ్డే.
ఇది కూడా వుడ్
చాలా బ్యాటరీనా ఫ్లగ్ అండి? Current. Okay, battery.
battery operated అండి.
Okay
even ఈ బ్యాటరీస్ కూడా మన షాప్లోనే అవైలబుల్ అవుతుంది.
okay okay త్రీ హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తున్నారండి.
ఇది త్రీ హండ్రెడ్ అండి.
లాట్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. అంటే ఇది కూడా మనకి టూ హండ్రెడ్ నుంచి కూడా స్టార్టింగ్లో అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఇవే. ఇవి కూడా చూద్దాం. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అయితే ఉంటుంది. అన్నీ మేము వీడియోలో చెప్పడం కుదరదు కాబట్టి ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి, మనకి తగ్గించి అయితే ఇస్తారు. వ్యాలంటైన్స్ డే దగ్గరగా ఉంది కదా, సో దానికి సంబంధించిన గిఫ్ట్స్ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి.
ఇవి అరౌండ్ వచ్చి టూ హండ్రెడ్ అట్లా, ఆల్మోస్ట్ హన్ వన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉంటుందండి.
ఓకే, మనకి టూ హండ్రెడ్. ఓకే ఓకే మనకి ఏంటంటే అన్నీ ఒక్క ప్రైజెస్ అయితే ఉండవండి. ఇక్కడ స్టార్టింగ్ అయితే హండ్రెడ్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. అసలు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట. ఎవరికైనా ఇవ్వడానికి కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. సేమ్ ఇవన్నీ కూడా మనకి హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి మేడం. ఇది చూడండి చాలా బాగుంది. మనకు ఇలా రోజెస్ కూడా వచ్చినాయి. ఇది ఎవరికైనా గిఫ్ట్ ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇదేంటంటే మనకి గిఫ్ట్ ఇవ్వగానే అలా గుర్తుండిపోతారు అనమాట. అంత బాగున్నాయి, ఒకదానికి మించి ఒకటి అయితే ఉన్నాయి. వావ్, మనకి తక్కువ ప్రైజెస్లో కావాలన్న వాళ్ళకి కూడా ఇవైతే చాలా బాగుంటాయి. ఓకే,
ఇలా మనం ప్యాకింగ్ చేసే విధానికి అవైలబిలిటీ ఉంది.
ఇవి చూడండి చాలా బాగున్నాయి.
అండ్ ఇలా కూడా
ఓకే,
ప్యాకింగ్స్ మన దగ్గర ఇవన్నీ గిఫ్ట్ ప్యాకింగ్స్ వస్తాయి.
చాలా బాగున్నాయి. Okay,
so packing packing purpose అలా ఉంటుంది. ఇలా రింగ్స్ లాంటివి ఏమైనా పెట్టి ఇవ్వాలన్నా
అవునవును అవునండి. Only gift box
only gift boxes మీకు అరౌండ్ ట్వంటీ నుంచి ఉంటుందండి.
ట్వంటీ నుంచి.
ట్వంటీ నుంచి ఉంటుంది.
చాలా అంటే తక్కువ ప్రైజెస్ అంటే ట్వంటీ రూపీస్ నుంచి ఉన్నాయంటేనే.
అండ్ తక్కువ ప్రైసెస్ గిఫ్ట్ ప్యాక్ చేయడానికి టూ బాక్సెస్ వస్తుంది.
ఓకే,
అంటే మీరు ఏదైనా గిఫ్ట్ తీసుకొచ్చినా మనం ప్యాక్ చేసి మనం ప్యాక్ చేసి ఇస్తాము.
మీరే ప్యాక్ చేసి ఇచ్చేస్తారు. ఓకే,
అట్లా ఎయిటీ రూపీస్ పడుతుంది.
ఎయిటీ రూపీసేనండి ఇది.
ఇది స్మాల్ బాక్స్ ఎయిటీ పడుతుందండి.
ఇది చాలా రీజనబుల్గా ఉంది.
బిగ్ బాక్స్ అయితే మీకు హండ్రెడ్ రూపీస్.
మనం ఎంత కాస్ట్లీ గిఫ్ట్ ఇచ్చినా దానికి ప్యాకెటేనండి, మనం ఇచ్చే బాక్స్ని బట్టి ఉంటుంది. సో ఇవైతే మనకి హండ్రెడ్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయండి. చిన్నది వచ్చేసి ఎయిటీ రూపీస్ అయితే ఉంటుంది.
ఇవి బబుల్ ఫోటో ఫ్రేమ్స్ వస్తాయండి.
చాలా బాగుందండి అసలు. మనం ఓకే,
డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి ఇందులో. సైజెస్ బట్టి మనకి ప్రైస్ అనేది వేరీ అవుతుంది.
అంటే జంబో సైజ్.
సైజ్ అండి, బిగ్ సైజ్.
ఓకే, మనకి ఏంటంటే ఇది ఎవరికైనా మనం గిఫ్ట్ ఇచ్చామనుకో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అనమాట. మ్యాక్సిమం ఇక్కడ నుంచి అయితే చాలా మంది అయితే తీసుకెళ్తారంట. ఇలాంటివి మనకి ఎక్కడా కూడా దొరకవు, మంచి క్వాలిటీ ఉంది ఇవన్నీ. ఏంటండి ఇది?
ఇది విలేజ్ బ్యాక్డ్రా బ్యాక్గ్రౌండ్ కింద వస్తుంది ఈ సీనరీస్. అంటే జనరల్గా గాడ్స్ అవన్నీ కామన్ కదా, సో ఇది విలేజ్ బ్యాక్ డ్రాప్ వస్తుంది.
ఇలాంటివి మన దగ్గర ఇంకా ఉన్నాయా మేడం?
ఉన్నాయండి, అవైలబిలిటీ ఉంది.
చాలా బాగుంది మేడం. సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటాయండి, అంటే స్మాల్ సైజ్ నుంచి.
అవునండి, ఇది స్టార్టింగ్ సైజ్ అయితే ఇదే ఉంటుందండి.
ఓకే, చూడండి చాలా బాగున్నాయి అసలు, ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. ఇవి ఒకదానికి మించి ఒకటి అయితే ఉన్నాయి. అన్నీ చూపించడం కుదరదు కదా, సో కొన్ని అయితే చూద్దాము. ఇవి మనకి కాస్ట్ కూడా ఇక్కడికి వస్తే ఇంకా రీజనబుల్గా అయితే ఇస్తారండి. ఇవి మేడం షేడ్ అవటం అటువంటివి ఉండవు కదా మేడం?
లేదండి, లేదు లేదండి.
మనకి ఏంటంటే ఇవన్నీ మంచి క్వాలిటీ అండి.
దేవునికి సంబంధించిన విగ్రహాలు కూడా చూడండి, చాలా అందంగా అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. అంటే అమ్మవారికి, లక్ష్మీదేవి అమ్మవారికి సంబంధించిన విగ్రహాలు కూడా ఉన్నాయి. అంతే.
ఇవి కూడా మీకు అరౌండ్ టూ హండ్రెడ్ నుంచి ప్రైసెస్ స్టార్ట్ వేరియేషన్ ఉంటుంది. వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ నుంచి. సెన్సర్.
ఏంటండి అది కూడా బాటిలేనా? వావ్! డిఫరెంట్‌గా ఉంది. వావ్! చాలా బాగుంది.
ఓకే, ఇది మాట ఇలా ఉంటుంది. ఇది వాటర్ బాటిల్ అంటే అసలు అసలు చూడటానికి ఏదో పిల్లలు ఆడుకునే వస్తువులాగా ఉంది. ఇలాంటి కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయండి మనకు వాటర్ బాటిల్లోనే.
బాటిల్స్‌లో ఇన్ని రకాలు ఎక్కడా కూడా చూసుండరు.
స్టీల్,
స్టీల్ అండి అది. వావ్!
ఇది స్టీల్ అండి. అది మీకు ఇంతవరకు చూపించింది గ్లాస్, ఇది స్టీల్.
ఆ!
ప్లాస్టిక్ అయితే ఇలా వస్తుంది, ట్రాన్స్పరెంట్ వస్తుంది.
ప్లాస్టిక్. ఓకే. ఓకే.
లోపల త్రీ బాటిల్ టూ బాటిల్స్ ఉంటాయి, సెట్ ఆఫ్ త్రీ అనమాట ఇది.
ఓకే. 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 మనకి ప్లాస్టిక్ అనేది ఎక్కడైనా దొరికితే కానీ స్టీల్ సాధారణంగా దొరకవు, గ్లాస్ దొరకవు కదండి. మీ దగ్గర ఆ ఐటమ్ మటుకు చాలా బాగుంది.
స్టీల్ సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ పడుతుంది, ఒక హాఫ్ లీటర్ అట్లా పైన.
ఎక్సలెంట్. వావ్!
ఇది వాటర్ బాటిల్ వస్తుంది, స్టీల్ అండి, స్టీల్ స్టీల్ వస్తుంది.
ఇది కూడా మనకి వాటర్ బాటిలేనండి. అసలు ఎక్కడ కూడా చూసుండ్రు. ఒక స్టీల్. ఓకే. చాలా బాగుంది.
అంటే ఇప్పుడు చూడడానికి కూడా మీకు చాలా బాగుంటుంది, స్టీల్ వస్తుంది అది. ఓకేనండి. ఇది మీకు బీపీఏ ఫ్రీ మొత్తం కంప్లీట్గా ప్లాస్టిక్ బాగుంటుంది, క్వాలిటీ అయితే బాగుంటుంది.
ఓకే.
సెన్సార్ అనమాట. ఇందులో వాటర్ వేస్తే మనకి లైట్ వస్తుంది, సెన్సార్ అనమాట.
ఓకే. ఓకే.
ఈ గ్లాసెస్ వుడెన్ లిడ్, ఇది సెరామిక్ వస్తుంది, పైన వుడెన్ లిడ్ వస్తుంది.
ఓకే. పైన వుడ్ వస్తుంది. ఓకే.
యూసెస్ చేసుకోవడానికి చార్జబుల్
ఓకే.
Sir, Chargeable అండి.
Okay. Okay. ఓకే.
ట్రావెలింగ్లో ఆన్
ఆ! ప్లాస్కో. ఓహ్! ఓహ్! చాలా బాగున్నాయి. మనకి ప్లాస్కో స్టార్టింగ్ ఎంత నుంచి ఉంటాయి మేడం?
వన్ ఫిఫ్టీ నుంచి
వన్ ఫిఫ్టీ నుంచి.
చూస్తున్నారు కదండి, ఇది కూడా మనకి వాటర్ బాటిల్. ఇదేంటంటే గ్లాసు, ఈ లోపలైతే గ్లాస్ అయితే ఉంటుంది. చాలా డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉంటాయి.
బాటిల్ అంబ్రిల్లా, yes
అంబ్రెల్లా అండి. okay.
bottle umbrella,
wow! చాలా డిఫరెంట్‌గా ఉంది.
ఇందులోనే బాటిల్ అంబ్రిల్లా
అసలు అంబ్రెల్లా అంటండి అసలు ఎక్కడ కూడా చూసుండరు. ఇంత డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ.
ఇలా మీరు క్యారీ చేసేసుకుని వెళ్ళిపోవచ్చు, ఈజీ ఈజీగా క్యారీ చేసుకుని వెళ్ళిపోవచ్చు.
వావ్! చాలా.
ఆర్డర్ పెట్టిన తర్వాత అవి వచ్చిన తర్వాత అసలు ఏ విధంగా ఉంటుంది అనేది తెలియదు కదా. మనం డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి ఒకసారి విజిట్ చేశారనుకోండి, మనకి ఆన్లైన్లో ఏవి దొరుకుతాయో హోమ్ నీడ్స్కి సంబంధించి ఇక్కడైతే మనకి అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. అంటే మనకి షింక్ బ్రష్ కాడ నుంచి నైఫ్ కాడ నుంచి ఆల్మోస్ట్ అన్నీ కూడా కిచెన్కి సంబంధించిన అన్ని ఐటమ్స్ కూడా
చాలా రీజనబుల్గా ఉన్నాయండి.
ఇది నైఫ్ కమ్ పీలర్ అండి.
ఓకే
ఇది పీలర్ వస్తుంది అండ్ ఇది వచ్చి మీకు నైఫ్ వస్తుంది.
ఓకే, చాలా డిఫరెంట్గా ఉంది. ఓకే, మ్యాక్సిమం మనకి స్టార్టింగ్ కాస్ట్ ఏ విధంగా ఉంటుంది?
మీకు డిపెండ్స్ ఆన్ the item అండి, ఒక్కొక్కటి ఒక్కొక్క ఐటమ్ ఒక్కోలా ఉంటుంది.
ఓకే
ఫిఫ్టీ రూపీస్ నుంచి ఉంటాయి.
ఓకే
అటు వచ్చి మీకు యూఎస్బి లైటర్ ఛార్జబుల్ అనమాట.
ఓకే ఓకే
మనకి మ్యాస్టిక్స్ ఇన్స్టెడ్ ఆఫ్ మ్యాస్టిక్స్ ఇవి మనం యూస్ చేసుకోవచ్చు.
మనకి ఏంటంటే
కార్పెట్ క్లీనింగ్, సోఫాస్, కార్పెట్స్ ఇవన్నీ క్లీనింగ్ బ్రషెస్ అనమాట.
ఓకే, చాలా చాలా
బ్రిజిల్స్ కూడా మీకు చాలా ఇదిగా బాగుంటుంది. కిచెన్ స్కేల్స్ అవైలబుల్ ఉంటుంది. ఇలా ట్రావెలింగ్ పర్పస్ సోప్ కేసెస్ అనమాట ఇవి. ఇది ట్రావెలింగ్ పర్పస్ ఉంటుంది.
చాలా బాగుంది. ఓకే, ట్రావెలింగ్ చేసే వాళ్ళకి అయితే చాలా యూజ్ అవుతాయండి ఇక్కడ ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా.
సో మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అండ్ ఇవి వచ్చి ఇవి కూడా మనకి వే స్కేల్స్ వస్తాయండి, వేయింగ్ స్కేల్స్ వస్తాయి. అండ్ ఇలా సమ్ టైప్ ఆఫ్ బ్రషెస్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇందులో మనం లిక్విడ్ వేసుకోవచ్చు.
ఓకే, ఇది బయట దొరకవు అనుకుంటా కదండి అసలు కదా?
లేదండి, ఆన్లైన్లోనే దొరుకుతాయండి.
అవును, మనకి ఆన్లైన్లోనే దొరుకుతాయండి ఇలాంటి. వన్ ఫిఫ్టీన్ అండి ఇది. మనకి వన్ ఫిఫ్టీ అండి.
బ్రిజిల్స్ కూడా మీకు చూడండి క్వాలిటీ తెలుస్తుంది.
అవునవును.
సో మనం డస్ట్ అది వెళ్తుందని చెప్పి ఫిల్టర్స్ పెట్టుకుంటాం కదా, ఇది యూసేజ్ అయితే ఇలా
ఓకే,
మన డస్ట్ మళ్ళీ అలా డస్ట్బిన్లో వేసుకుని మళ్ళీ మనం ఇది ఇట్లా పెట్టేసుకోవచ్చు, షింక్లో ఇన్సర్ట్ చేసేయచ్చు.
చాలా ఓకే.
అండ్ షవర్స్, మన షవర్ జెల్స్ ఇవన్నీ షవర్స్ ఉంటాయి కదా, వాటిలో డస్ట్ ఉండిపోతుంది కదా, వాటర్ సరిగ్గా రాదు మనకి. సో ఇది పిన్స్ అనమాట క్లీన్ చేసుకోవడానికి. రస్ట్ అంతా పట్టేసి వాటర్ రాకుండా ఉంటుంది కదండి. సో
ఇవన్నీ
ఆన్లైన్లో డైరెక్ట్.
అండి.
ఓకే
ఇది కాపర్ వస్తుంది, స్టీల్ ఐరన్ వస్తుంది. సో ఇది గ్యాస్ క్లీనింగ్ మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది.
ఓకే
ఇది వచ్చి మీకు ఎయిటీ రూపీస్ పడుతుంది.
Eighty rupees.
Yes, ఈ బ్రిజిల్స్ ఏమి పోవండి, బ్రిజిల్స్ అయితే బాగా అట్లనే ఉంటుంది.
చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారండి. ఓకే,
ఇది కాపర్ కదా, ఇది బ్రిజిల్స్ పోవు.
అవునా,
క్లీనింగ్ అయితే నాకు కస్టమర్ రివ్యూస్ అయితే చాలా బాగుంది. వర్క్
మనకి ఎయిటీ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారండి. ఎంత తక్కువలో అయితే నేను ఎక్కడా చూడలేదు.
చేస్తుందండి.
ఓకే,
మన ఇప్పుడు జనరల్గా షింక్స్ ఎడ్జెస్ లోపలికి మనం హ్యాండ్స్ ఫింగర్స్ వెళ్ళదు, మన దగ్గర పెట్టుకున్న బ్రష్ కూడా వెళ్ళదు.
అవును,
బట్ ఇవి అలా కాదు, ఈ బ్రషెస్ వెళ్తాయి. ఇవి ఆన్లైన్ అవైలబుల్ అవుతుంది, అది మన దగ్గర ఉంటుంది. కమ్
మ్యాక్సిమం మనకి ఏంటంటే థర్టీ రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్లో ఉన్నాయంటే అన్ని.
మన షింక్ క్లీనింగ్ బ్రషెస్ మనకి ఇలా రొటేట్ అవుతుంది ఎటు కావాలంటే అటు. అండ్ ఈ బ్రిజిల్స్ చూడండి మీకు తెలుస్తుంది. అండ్ ఆ షింక్స్లో ఉన్నవి మనం తీసుకోవడానికి
Okay, two in one. Okay,
yes ఇలా హెయిర్ అది ఉండిపోతుంది కదా, ఫాలికల్స్ అవి తీసుకోవడానికి సిలికాన్ వస్తుంది.
అవును, ఓకే
మెటీరియల్ అయితే మీకు సిలికాన్ వస్తుంది, పొడుగ్గా ఉంటుంది.
మేడం, దీని కాస్ట్ ఏమన్నా చెప్తారా?
ఇది వచ్చి మీకు ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. మిక్సీ జార్స్ ఉంటాయి కదండి, ఆ జార్స్ లోపల మన బ్లేడ్స్ లోపల మనం క్లీన్ చేసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది.
అవునవును అవును,
సో ఇవైతే క్లీన్ చేసుకోవడానికి మీకు ఈజీగా ఉంటుంది అనమాట.
చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
మిక్సీ బ్లేడ్స్ అవి, వాటర్ బాటిల్స్ అవి క్లీన్ చేసుకోవడానికి అది కూడా బాటిల్ క్లీనింగ్ బ్రషెస్ అండి.
అవునవును,
ఇవి క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. ఇవి వచ్చి two in one mesh wipers అండి. మెష్, ఇది మెష్ క్లీన్ చేయడానికి యూస్ అవుతుంది.
ఓకే, అదే okay
అదే మన మెష్ డోర్స్ ఉంటాయి కదండి, so దాన్ని క్లీన్ చేయడానికి ఇది యూస్ అవుతుంది. వర్కింగ్ అయితే చాలా బాగుంటుంది. ఇది గ్లాస్ వైపర్ వస్తుంది.
okay,
ఇది గ్లాస్ మనం క్లీన్ చేసుకోవడానికి ఉంటుంది. ఇది వచ్చి ఒక హండ్రెడ్ రూపీస్ ఉంటుంది.
hundred rupees.
Yes, దీనికి ఒక హ్యాండిల్ ఉంటుంది, ఇలా మనం ఎక్స్టెండ్ చేసుకోవడానికి హ్యాండిల్ ఉంటుంది, హ్యాండిల్ కూడా ఉంటుంది.
Okay, handle కూడా. ఓకే,
ఇవి వచ్చి మన బాడీ స్క్రబ్బర్స్ లాగా యూస్ అవుతాయి. బాడీ స్క్రబ్బర్స్ లాగా యూస్ అవుతుంది. ఇది వుడెన్ స్టిక్ వస్తుంది, అది వుడెన్ వస్తుందండి. ఇది స్క్రబ్బర్ వస్తుంది. ఇవి షింక్స్ లోపల మనకి హోల్స్ లోపలికి వెళ్ళరే, అది మనం పెట్టి తీయలేం కదా, హెయిర్ అది వెళ్ళిపోయినా డస్ట్ వెళ్ళిపోయినా ఇబ్బంది పడతాం కదా, సో ఫ్లెక్సిబుల్ ఉంటుంది ఇది.
అవును,
ఈ గ్లాస్ డోర్స్ ఉంటాయి కదండి, ఎడ్జెస్లో మనకి డస్ట్ అది పట్టేసి ఉంటుంది కదా, అది క్లీన్ చేసుకోవడానికి.
ఓకే,
ఇప్పుడు అన్ని స్లైడింగ్ డోర్స్ కదా, అది క్లీన్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. సో అది
ఇది మనకి సిక్స్టీ రూపీస్కి అయితే.
మనం వేసుకుంటాం కదా షీట్స్, పేపర్స్ అవి వేసి ఇది అవుతుంది.
అవునా,
ఇది వాటర్ ప్రూఫ్ వస్తుంది. ఎవ్రీ రోల్, ఈచ్ రోల్ మనకి త్రీ మీటర్స్ వస్తుంది.
ఓకే అండి, చాలా డిఫరెంట్ ఉంది. ఇది ఇంకా బయట మార్కెట్లో ఆన్లైన్ కదా.
ఆన్లైన్లో అవైలబుల్ ఉందండి. ఇవి కూడా షీట్స్ టైల్స్కి మనం స్టిక్ చేసేసుకోవచ్చు. Gas wall paper, like wall paper, oil అవి పడుతూ ఉంటాయి కదా, అప్పుడు మనం క్లీన్ చేసుకోవడానికి కూడా వాటర్ ప్రూఫ్ ఉంటుంది.
Wall papers ఉంటారా? ఓకే, ఇది వచ్చేసి మనకి వాటర్ ప్రూఫ్ అండి. అంటే మన starting hundred.
Ninety, hundred, one fifty అలా.
ఓకే, మనకి ఏంటంటే హండ్రెడ్ నుంచి అయితే స్టార్టింగ్లో ఉన్నాయండి.
ఇవి కూడా మీకు కబోర్డ్స్లో వేసుకోవడానికి షీట్స్ వస్తాయి అన్నమాట. ఇది స్లిప్ అవ్వదు, యాంటీ స్లిప్ ఉంటుంది, వాటర్ ప్రూఫ్ ఉంటుంది. ఈచ్ రోల్ వచ్చి త్రీ మీటర్ ఉంటుంది. కూడా అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే,
యోగా మ్యాట్స్ సైజెస్ ఉంటుంది, డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. యోగా మ్యాట్స్ అవైలబుల్ ఉంటుంది. హండ్రెడ్ నుంచి ఉన్నాయి, three hundred to five hundred మధ్యలో ఉంటుంది. మీకు చూడండి వెయిట్ కూడా చూడండి, రెగ్యులర్గా దొరికే దానికన్నా కొంచెం.
మనకి మనకి ఏంటంటే బిగ్ సైజ్ కూడా ఉన్నాయి. అంటే స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇందులో కూడా చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి.
ఇవి వచ్చేసి ఇది వచ్చేసి చిన్న సైజు, దాని మీద కొంచెం బిగ్ సైజ్ అన్నమాట.
అండి. ఇండోర్ యూస్ చేసుకోవడానికి బాగుంటుంది మనకి. పిల్లలు అయితే డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు ఇలాంటి గేమ్స్ ఇంట్లో ఉంటే. ఇదంతా వుడెన్ వస్తుంది. టాయ్స్ నా దగ్గర హండ్రెడ్ రూపీస్ నుంచి అవైలబుల్ ఉందండి. ఇన్ వన్ వస్తుందండి. ఇది ఫ్లిప్పింగ్ గేమ్ వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ మీకు స్నేక్ అండ్ లాడర్ వస్తుంది అండ్ లూడో వస్తుంది. Material wooden wooden wooden. ఇప్పుడు వచ్చేది సమ్మర్ కదా, సో కిడ్స్కి టైం పాస్ అవుతుంది.
చాలా యూజ్ అవుతుంది. అవును, మనకేంటంటే హాలిడేస్కి.
ఇండోర్ గేమ్స్ ఆడడానికి టైం పాస్ అవుతుంది. వుడెన్ బోర్డ్ వస్తుంది. ఇది టూ ప్లేయర్స్ ఆడొచ్చు అనమాట. గన్స్, కార్స్ అన్నీ అవైలబుల్ ఉంది. గన్స్ వచ్చి మనకి త్రీ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అయితే త్రీ హండ్రెడ్ నుంచి ఉందండి.
ఓకే,
ఈవెన్ కార్స్ కూడా remote cars, stunt cars, fog cars వస్తున్నాయి కదా, స్మోక్ వస్తుంది కార్స్ వెళ్తే.
okay ఓకే.
సో ఆ కార్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది.
స్టార్టింగ్ ఎంత నుంచి ఉంటాయి మేడం?
మీకు టాయ్స్ ఏదైనా స్టార్టింగ్ ప్రైస్ త్రీ హండ్రెడ్ నుంచి ఉందండి, త్రీ హండ్రెడ్ నుంచి.
త్రీ హండ్రెడ్ నుంచి.
ఇంకా మంత్స్ బేబీస్ అలా తీసుకుంటే మీకు అరౌండ్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి. వస్తే వాళ్ళు గిఫ్ట్ ఇవ్వడానికి మ్యూజిక్ టాయ్స్ ఉన్నాయి, ర్యాటిల్స్ ఉన్నాయి. ఇవన్నీ మ్యూజిక్ టాయ్స్ వస్తాయి. ఇది మీకు స్ప్రే ట్రైన్ అన్నమాట. ఇలా ఫాగ్ వస్తుంది ట్రైన్, అది ట్రైన్ వెళ్తున్నప్పుడు ఫాగ్ వస్తుంది మనకి.
ఓకే
అండ్ స్క్రీన్ టైం అక్కర్లేకుండా చూడండి play station,
okay.
Video game మనం ఆడేవాళ్ళం కదా. ఓకే.
అట్రాక్షన్ ఏంటంటే వుడెన్ పజిల్స్ ఉంటాయండి.
ఓకే.
ఈ నర్సరీ పిల్లలు అది ఉంటారు కదా, ప్లే గ్రూప్ పిల్లలు, ఇంట్లో చిన్న పిల్లలు ఉంటారు కదా, టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అట్లా పిల్లలు.
వావ్!
సో వాళ్ళు ఆడుకోవడానికి ఇవన్నీ మీకు వుడెనే వస్తుంది, మెటీరియల్ మొత్తం వుడెన్ వస్తుంది. ఇది కూడా వుడెనే.
వావ్! చాలా డిఫరెంట్‌గా ఉంది.
సో వాళ్ళు నోట్లో పెట్టుకుంటారు అన్న భయం కూడా మనకి ఇదే.
ఆ! చాలా
Mobile phones
<chuckles> battery అండి?
battery operated అండి ఇది.
ఓకే.
ఇది బ్యాటరీ ఇలా వుడెన్ వస్తుంది. సో వాళ్ళు నోట్లో పెట్టుకున్న ఏమీ అవ్వదు, ప్రాబ్లం.
ఓకే. ఇవి ఈ స్టార్టింగ్ ప్రైజెస్ ఎంత ఉంటాయి మేడం?
మీకు వ్యారీస్ అండి, హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ అలా ఉంటుంది.
హండ్రెడ్ నుంచి.
అంటే depends on the item.
Okay. Wow! చాలా డిఫరెంట్‌గా ఉంది. వావ్!
ఐకాకి సంబంధించిన మెటీరియల్ అంతా ఇక్కడ
కిడ్స్‌కి మటుకు చాలా బాగున్నాయండి. మీ దగ్గర నిజంగా అసలు ఎక్కడ దొరకని ఐటమ్ అయితే ఇక్కడ కిడ్స్‌కి అయితే చాలా
ఉంటుంది. సో మీకు సెట్ ఆఫ్ టూ వచ్చి ఎయిట్ హండ్రెడ్ పడుతుంది వస్తుంది.
బాగుందండి. వావ్!
సెట్ ఆఫ్ టూ వచ్చి మీకు ఎయిట్ హండ్రెడ్.
మనకి ఎయిట్ హండ్రెడ్‌కి అయితే ఇస్తున్నారండి. చాలా కొత్తగా అయితే అనిపించింది నాకు. అయితే చాలా బాగుంటది. ఇది ఏంటంటే వాటర్ ప్రూఫ్ అండి. మన కలర్స్ కూడా ఉన్నాయి. మనకి ఐస్ ఏ మోడల్లో ఉంటుంది ఆ మోడల్లో ఉంటుంది. వావ్! ఎక్సలెంట్గా ఉంది. భలే.
పిల్లలకి బాగుంటుంది. మెటీరియల్ చూడండి,
చాలా బాగుంది. Water proof. Okay.
Water proof ఉంటుంది.
వావ్! చాలా బాగుంది.
గర్ల్స్కి చాలా నచ్చుతుంది. చిన్న పిల్లలు ఇప్పుడు అందరూ ఇవి స్లింగ్ బాక్స్ టైప్ వస్తాయి, స్లింగ్ బ్యాగ్స్ అన్నమాట.
ఓకే. ఓకే. మనకేంటంటే లేడీస్కి సంబంధించిన హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయండి.
స్లింగ్స్ స్లింగ్ వస్తుంది.
ఓకే. వావ్!
ఇవి మీకు అరౌండ్ టూ ఫిఫ్టీ నుంచి అవైలబుల్ అయితే ఉంది.
ఓకే. మనకి టూ
బాక్స్ టైప్ వస్తుంది స్లింగ్స్ ఇవి. అండ్ ఇవి కూడా ఒక మోడల్ స్లింగ్, ఇది టూ ఫిఫ్టీ.
ఓ చాలా రీజనబుల్గా ఇస్తున్నారు. ఓకే.
జ్యూట్ అన్నమాట, జూట్ విత్ స్లింగ్.
చాలా చాలా డిఫరెంట్గా ఉంది.
కూడా అవైలబుల్ ఉందండి. జెంట్స్ వ్యాలెట్స్ కూడా అవైలబిలిటీ ఉంది.
ఓకే.
బ్రాండ్స్ దొరుకుతాయి, లెదర్ ఉంటుంది.
ఓకే.
జెంట్స్ వ్యాలెట్స్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ ఇది వచ్చి sanitary powder patch, sanitary pads ఉంటాయి కదా, అది క్యారీ కాలేజ్కి వెళ్ళే అమ్మాయిలు అది క్యారీ చేసుకోవడానికి ఈ పౌచెస్ యూస్ అవుతాయి.
okay. చాలా యూజ్ అవుతాయండి.
పౌచ్ వచ్చి హండ్రెడ్ పడుతుంది. బ్రాండెడ్ అండి. ల్యాప్టాప్ బ్యాగ్ ఎంఆర్పి వచ్చి త్రీ థౌజండ్ ఉంటుంది,
ఓకే. మన కాస్ట్ ఎంత ఉంది?
మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది.
Fifteen hundred. చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారండి అసలు. ఇది కూడా బ్రాండెడ్ అండి, చాలా బాగుంది ఇది వచ్చేసి.
వెళ్తూ ఉంటారు కదా ఫిట్నెస్ జిమ్స్కి వెళ్ళిన వాళ్ళు ఎవరికైనా వన్ నైంటీ పడుతుంది.
One ninety.
One ninety. Kids యాక్టివిటీస్కి అది వెళ్తూ ఉంటారు కదండి, సో అన్నీ క్యారీ చేసుకుని వెళ్ళటానికి బాగుంటుంది చాలా.
అవునండి అండి ఇది.
కొంచెం ట్రాన్స్పరెంట్ ఉంటుంది,
ఓకే, చాలా డిఫరెంట్గా ఉంది.
ట్రాన్స్పరెంట్ బ్యాగ్
బాగుంది.
ఉంది.
ఓకే, మన
ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్స్ ఉంటుంది. బల్క్స్ తీసుకుంటే ప్రైస్ వేరీ అవుతుంది.
ఓకే ఓకే
ఇవన్నీ కూడా రిటర్న్ గిఫ్ట్ ఐటమ్స్ ఉంటుంది. ఎవరికైనా బర్త్డేస్ గిఫ్ట్స్ ఇవ్వడానికి కూడా ఇది రాకెట్ టైప్ పెన్ వస్తుంది. అండ్ ఇవి వచ్చి గన్ టైప్ పెన్ వస్తుంది.
ఓకే
అండ్ దీనికి టార్చ్ కూడా ఉంటుంది.
ఓకే.
ఇలా టార్చ్ వస్తుంది ఇక్కడ. బ్యాటరీస్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉందండి. ఇలా స్టాండ్ కూడా వస్తుంది,
చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఓకే,
డిఫరెంట్గా ఉంటుంది. ఇదిగోండి టార్చ్. షార్ప్నర్స్ వచ్చి
వావ్, చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
మీకు డైరీస్
ఓకే,
డైరీస్ ఇవి.
వచ్చేసి మనకి లెగ్గిన్స్ ఉంటాయి కదా లేడీస్కి సంబంధించి, ఆ లెగ్గిన్స్ స్టోర్ చేయడానికి. ఇవి ఏంటంటే మనకి బ్లౌజెస్ అండి. మనకి బ్లౌజెస్ ఉంటాయి కదా మగ్గం వర్క్ చేయించిన, అలా కాస్ట్లీ అలా పెట్టడానికి అయితే బాగుంది.